A P assembly speaker Ayyanna Patrudu రాజధాని ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ముందుగా అసెంబ్లీ దగ్గర నుంచి ఆయన పర్యటన ప్రారంభమైంది. అసెంబ్లీ మీడియా పాయింట్ను Ayyanna Patrudu పరిశీలించారు. అనంతరం MLA quarters పరిశీలనకు వెళ్లారు. రాజధాని ప్రాంతంలో ఉన్న ఇతర నిర్మాణాలను కూడా Ayyanna Patrudu పరిశీలించనున్నారు. A P assembly speaker Ayyanna Patrudu రాజధాని ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ముందుగా అసెంబ్లీ దగ్గర నుంచి ఆయన పర్యటన ప్రారంభమైంది. అసెంబ్లీ మీడియా పాయింట్ను Ayyanna Patrudu పరిశీలించారు. అనంతరం MLA క్వార్టర్స్ను పరిశీలనకు వెళ్లారు. రాజధాని ప్రాంతంలో ఉన్న ఇతర నిర్మాణాలను కూడా Ayyanna Patrudu పరిశీలించనున్నారు. రైట్గా రాజధాని ప్రాంతంలో ఏపీ స్పీకర్ Ayyanna Patrudu పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ కరస్పాండెంట్ హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ప్రస్తుతం ఏపీ స్పీకర్ అసెంబ్లీ అదేవిధంగా శాసన మండలికి సంబంధించినటువంటి భవనాల నిర్మాణాలను పరిశీలిస్తున్నారు. ముందుగా ఆయన అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి కన్స్ట్రక్షన్స్, అదేవిధంగా మీడియా పాయింట్కి సంబంధించినటువంటి నిర్మాణాలు, అదేవిధంగా ఎమ్మెల్సీ, అదేవిధంగా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి భవనాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఈ నిర్మాణాలన్నీ కూడా MLA అదేవిధంగా ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి భవనాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు, వాళ్ళకి సంబంధించినటువంటి క్వార్టర్స్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ప్రస్తుతం ఇదంతా కూడా జరుగుతుంది. ఇక్కడ నెలకొన్నటువంటి సిచ్యువేషన్ పూర్తిగా అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్కి సంబంధించి పూర్తిగా అధునాతనమైనటువంటి పరిజ్ఞానం ఉపయోగించి, అంటే గత ఐదేళ్ల క్రితం కూడా ఐదేళ్ల క్రితమే ఈ నిర్మాణాలు స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఎక్కడైతే నిర్మాణాలు ఉన్నాయో ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఐదేళ్ల కాలంలో ఎక్కడా కూడా ఎలాంటి నిర్మాణానికి సంబంధించి కనీసం నిర్మించినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పరిరక్షించేటువంటి పని కూడా చేయలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దీంతో భవనాలు కొంతవరకు ఎలక్ట్రానిక్ పరికరాలు కావచ్చు, కొన్ని నిర్మాణానికి అవసరమైనటువంటి ఉపయోగించేటువంటి సామాగ్రి ఏదైతే ఉందో ఆ సామాగ్రి కూడా పూర్తిగా పరిస్థితుంది. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం మారిన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో తిరిగి ఈ భవనాలన్నింటినీ కూడా పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు స్పీకర్ Ayyanna Patrudu స్వయంగా నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలను పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మరికొద్ది రోజుల్లోనే ఇప్పటివరకు ఏదైతే నిర్మాణం జరిగిందో ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి నిర్మాణాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా తిరిగి వినియోగంలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు మళ్ళీ నిర్మించినటువంటి భవనాలకు సంబంధించినటువంటి నిర్మాణాలను కూడా పరిశీలించుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి భవనాలన్నీ కూడా పూర్తిగా గతంలో విభజన తర్వాత ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు తర్వాత నిర్మించినటువంటి భవనాలు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిర్మించినటువంటి భవనాలు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ భవనాలన్నీ కూడా పూర్తిగా ఆకాశ హార్మాన్యాలను కూడా దాడుతున్నట్టు తాకుతున్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ నిర్మాణాల్లో పూర్తిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు కూడా ఇక్కడే ఉంటారు. అదేవిధంగా అధికార పక్షానికి సంబంధించినటువంటి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా ఇక్కడే ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ భవనాలన్నీ కూడా శాసనసభ, అదేవిధంగా శాసన మండలి నిర్మాణాలకు సంబంధించినటువంటి భవనాలు. వీటన్నిటిని కూడా పూర్తిగా ఐదేళ్ల క్రితమే, ఇప్పటివరకు ఏదైతే కన్స్ట్రక్షన్ మనం చూస్తున్నామో ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఐదే ఐదు సంవత్సరాల క్రితమే వీటిని నిర్మించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు మళ్ళీ వీటిని తిరిగి డెవలప్ చేయడం, అదేవిధంగా అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే కన్స్ట్రక్షన్ జరిగిందో ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వీటిని కూడా పరిశీలించడం ద్వారా వాటిని ఎంతవరకు వినియోగంలోకి తీసుకురావాలి, ఇప్పుడు ఉన్నటువంటి నిర్మాణాలు పూర్తయినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో కొన్నిటికి వైట్ వాష్ అవన్నీ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. లోపల ఫర్నిచర్స్ కానీ, మౌలిక సదుపాయాలు కానీ, కొంతవరకు ఇంటీరియర్కి సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించి ఏదైతే డెవలప్మెంట్ ఉందో వాటిని కూడా పరిశీలించి పూర్తి చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి వాటిని ఎంతవరకు అందుబాటులోకి తీసుకురావాలి, ఎప్పటివరకు జరిగినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి పురోగతి ఏమిటి, వీటిని వెంటనే వినియోగంలోకి తీసుకురావాలంటే కనుక అయ్యేటువంటి ఖర్చు ఎంతవరకు ఉంటుంది, పూర్తిగా నిర్మాణాలు పూర్తయినటువంటి భవనాలు ఏదైతే ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతవరకు వినియోగించుకునేటువంటి సిచ్యువేషన్ ఉంటుందన్న విషయాన్ని కూడా ఇప్పుడు స్పీకర్ పరిశీలిస్తున్నారు. దాని ద్వారా వచ్చే అసెంబ్లీ సమావేశాల తర్వాత వీటిపైన ఒక క్లియర్ పిక్చర్ కనిపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి పర్యటనలో భాగంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి నివాసానికి వాళ్ళు ఉండడానికి అవకాశం అవకాశం ఉన్నటువంటి పరిసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో కొన్నిటికి వైట్ వాష్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది, కొన్ని మరికొన్నిటికి ఇంటీరియర్ని నిర్మించాల్సినటువంటి సిచ్యువేషన్. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే కనుక ఇప్పుడు నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి ప్రత్యేకతలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని కేంద్రంగా చేసుకుని జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాల్లో భాగంగానే ఇప్పుడు మరోసారి ఈ నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశం తెర మీదకి వచ్చింది.
Right
సో వీటిని పరిశీలనలో తీసుకోవడం ద్వారా, వీటిని తిరిగి అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులకు కూడా వీటిని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే స్పీకర్ స్వయంగా ఈ నిర్మాణాలను పరిశీలిస్తున్నారు. Pavan.
right thank you Harish.